బా ఏం రాస పత్రిక కావాలి, ఇదేంది నాకు బాబు దశమ్మ ఎట్లా రాస్తావు నాకు అర్థం కాదు ఇది. ఒకసారికి ఇది చూడండి, ఈ పత్రిక రాసిన విధానం చాలా బాధాకరమైన విషయం. దిగ్విజయంగా 2 ఏళ్ళు దాదాపుగా 6 గ్యారంటీలు అమలు. ఒక్కసారి ఏడవైంది గిడుంటుంది దావా ఏ పేపర్ ఆయన నీ జర్నలిజం విలువ గిదేందా గిదేందే ఇవేందా ఈ కథ ఏందో ఒకసారి ఇదేంది సంగతి ఏందో చెప్పు నాకు. కాంగ్రెస్ నిరుద్యోగకు సంబంధించిన బాకీ కార్డు ఉన్నది, ఇందులో జాబ్ క్యాలెండర్ ఉన్నది, ఏడాదిలోపు 2 లక్షల ఉద్యోగాలు ఏడబోయినాయి, ఏడాదిలోపు ఎస్సీ ఎస్టీ బీసీకి సంబంధించిన బ్యాక్లాగ్ పోస్టుల భర్తీ ఏడబోయింది, నిరుద్యోగులకు సంబంధించిన భృతి 4,000 ఏడిపోయింది, దాంతో పాటుగా మెగా డిఎస్సి ఏడిపోయింది, జీవో 46 ఏడిపోయింది, రాజీవ్ యువ వికాసం యూత్ కమిషన్ ఏర్పాటు 10 లక్షలు వడ్డీ లేని రుణం ఏడిపోయింది, ప్రైవేట్ కంపెనీలలో తెలంగాణ యువతకు 75% రిజర్వేషన్లు ఏడబోయినాయి. ఇవన్నీ ఏడబోయినాయా? నువ్వు చెప్పాలంటే నీ 6 గ్యారెంటీలు మొత్తం నా దగ్గర ఉన్నాయి. ఏం సమాధానం చెప్తావు? పత్రిక రాసేటప్పుడు ఆలోచించాలా భయ్, నీ తెలంగాణ సమాజం వైపు నిలబడతావా లేదా ప్రభుత్వాల వైపు ఇచ్చే ఆళ్ళ కోసం అక్కడే ఉంటావా? 6 గ్యారెంటీలు ఏడైపోయినాయండి నాకు అర్థం కాదు. 6 గ్యారెంటీలు ఏడు అమలు చేసిండండి? నువ్వు చేస్తే గీస్తే చేసిందంటే ఇంకా బస్సు ఫ్రీ అయితే ఒకటి చేసినావు, బాజాప్తగా దాన్ని ఒప్పుకుంటా నేను. దాన్ని చేసినా కూడా దాని నష్టాలలో అది ఐసీయూలో కొట్టుమిట్టాడుతుంది. వాస్తవాలను సమాజానికి చెప్పలేకపోతున్నారు. కానీ తెల్ల పేపర్ మీద మొత్తం బహిర్గతంగా ఈ తెలంగాణ సమాజానికి చెప్పమనండి, చెప్పమనండి. దిగ్విజయంగా 6 గ్యారెంటీలు అమలు ఎక్కడ ఏం చేసిర్రా మీరు? ఏం అమలు చేసిర్రు? నేను అడుగుతున్నా, బాధాప్తగా అడుగుతున్నా, ఏం చేసిర్రు? 1 2 తప్ప మీరు చేసింది ఏమీ లేదు. ఏం చేసిర్రు నాకు అర్థమైంది. నిరుద్యోగులకు న్యాయం చేసిల్లా? రైతులకు సంబంధించి రుణమాఫీ 100% ఏడే చేసిర్రండి? గా కరీంనగర్ జిల్లాకు సంబంధించి ఫ్లెక్సీ బ్యానర్లు ఉమ్మడి కరీంనగర్ జిల్లాకు సంబంధించి హుస్నాబాదే అనుకుంటా, హుస్నాబాదో హుజరాబాద్కు సంబంధించి అక్కడ ఆ ముల్కనూరు సైడు ఏకంగా ఫ్లెక్సీ బ్యానరే పెట్టి ఆ ఏరియాలో పూర్తి స్థాయిలో మాకు రుణమాఫీ కాలేదని చెప్పారు కదా. ఆ సన్నాలు కొంటా అన్నారు, ఏది పోయింది? 500 బోనస్ ఏడిపోయింది? మీరు ఇచ్చిన 6 గ్యారెంటీలు ఏడమలైనా ఏం ముచ్చట్లు చెప్తారు? ఏమని కామారెడ్డి డిక్లరేషన్ బీసీలకు సంబంధించిన ఉద్యమం నిన్ననే కదా తన ప్రాణాలు వదిలింది బీసీ ఉద్యమం కోసం, దాన్ని కూడా తప్పు చేస్తున్నారండి. తప్పుడు ఏంది అంటే దాన్ని టాపిక్ డైవర్షన్ చేస్తున్నారు. అరే ఆయన బీసీల కోసం చనిపోయిన మాట వాస్తవం, అందులో పోలీసులకు ఇచ్చిన వాంగ్మూలం వాస్తవం, చివరి క్షణంలో జై బీసీ అన్నది వాస్తవం. దాన్ని ఏదో కొన్ని ఛానల్ పోర్ట్రేట్ చేసి దాన్ని ఏదో చేయాలి ఏదో చేయాలి అనుకుంటే తప్పు. బీసీ ప్రజలు తాట తీస్తారు, చెవుడలు ఒడుస్తారు. నేను చెప్తున్నా, బీసీ సమాజం జోలికి రావద్దు. బీసీలకు సంబంధించి ఉద్యమాన్ని కించపరుస్తే మీరు తెలంగాణలో లేకుండా చేస్తారు. మన భాషలో ఉంటే పుట్టగతులు లేకుండా పోతూ ఉంటారు కదా, చేసి చూపెడతారు బీసీలు. ఈ తెలంగాణలో అత్యధికంగా ఉన్న జనాభానే బీసీ. అలాంటి బీసీల కోసం చనిపోయిన ఆయనను పట్టుకొని కొన్ని ఛానళ్ళు, కొంతమంది వ్యక్తులు.